ఒకసారి ఎనిమిది వెంట్రుకలున్న ముసలాయన ఒక మంగళ షాప్కి వెళ్తాడు. ఆ బార్బర్ ఆయన వెంట్రుకలు చూసి లెక్క పెట్టాలా కత్తిరించాలా అంటాడు విసుగ్గా. అద్దంలోకి తన వెంట్రుకలు చూసి మురిసిపోతూ ఇలా అంటాడు, రెండూ కాదు కలరే. తన మ్యారేజ్ సర్టిఫికేట్ను దాదాపు గంట నుండి తదేకంగా చూస్తున్న భర్తను అడిగింది ఆండాళ్ళు, ఏంటండి గంట నుండి మన మ్యారేజ్ సర్టిఫికేట్ను అలా చూస్తున్నారు? ఎక్స్పైరీ డేట్ ఏమన్నా రాసి ఉంటే కనబడుతుందేమోనని చూస్తున్నా. రాసినట్టు లేడు వెధవ.
ప్రతిదీ పోస్ట్ బుక్లో పోస్ట్ చేయటం, కామెంట్స్ కోసం చూడటం, ఎదురు చూడటం ఫ్యాషన్ అయిపోయింది. అలాగే ఒక ఆయన వాళ్ళ ఇంట్లో జరిగిన రెండు తద్దినాల ఫోటోల్ని పెట్టాడు. ఒక గంట తర్వాత వచ్చిన కామెంట్ చూసి చిర్రెత్తుకొచ్చి పోస్ట్ తీసేసాడు. ఏం కామెంట్స్ వచ్చాయో ఒకసారి చూద్దాం. హ్యాపీ తద్దినం, తద్దినం శుభాకాంక్షలు, నిత్యం మీ ఇల్లు తద్దినాలతో కళకళలాడాలని ఆక్ మీ ఇంట్లో తద్దినం మాకెంతో ఆనందం.
Poor man. Poor man pikin dey see something. So much poor man pikin cry that you know the last comment of it.
Oh Jesus. What a struggle.
Let's have it. Let's have it. Let's have it.
Are you stupid? Sit down now. Are you okay? Why, why you go break? Why you go break raw egg for your head now? See my body now.
Why will you stop me?
you, you, you self.
God, have
Why? I'll get from there. You know that person.
Hello,
phone తీసుకెళ్ళి మీ సేటికి.
ఇంతకీ మీరెవరు సారు?
నేను ఆయనకి తెలుసు, అర్జెంట్ అని చెప్పు.
పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేటు కోపడతారు.
ఏయ్, బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు.
ఎవరికి బాయి? మా సేటుకు బాయా, సేటు పెళ్ళానికి బాయా?
నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను, నా గురించి తెలీదా నీకు?
ఇంతకే నువ్వేం చేస్తా?
టీవీలో చూడలా?
టీవీలోనా? ఏ సీరియల్లో వస్తా?
మారుతుంగా సార్.
క్యా కరేగా సా? ఆ? मैं नहीं दूंगे
సరే, మీ సేట్ ఇంట్లో ఉన్నాడా? లే.
ఇంట్లో లేడు, బయటికి వెళ్ళాడు.
కార్ బయటుంది, నా మనిషి బయటే ఉన్నాడు. నోరు మూసుకొని సేటికి ఫోన్ ఇవ్వు.
మా సేటుకి పది కార్లున్నాయి. ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు?
సరే, నంబర్ చెప్తాను, రాసుకొని సేట్ వచ్చాకివ్వు.
ఆ చెప్పు.
చెప్పు, పది కోట్లు ఇవ్వకపోతే చస్తాడు.
పది కోట్ల నీకా? నాకు జీతమే సరిగ్గా ఇవ్వడు, నీకెందుకు ఇస్తాడు పది కోట్లు?
నేనిప్పుడు రెండు విషయాల్లో హర్ట్ అయ్యాను. నంబర్ వన్, ఇండియాలో నా పేరు అందరికీ తెలుసు అనుకున్నాను, కానీ దానికి తెలియదు. నంబర్ టూ, అందరికీ నేనంటే భయం అనుకున్నాను.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you.